Hello, welcome to our channel. మనం ప్రజలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ అభిప్రాయాలు ఏంటన్నది చెప్పడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటామండి. అందులో భాగంగా చెప్పాను కదా, నాకు ఒక సోదరుడు ఒక వీడియో పంపించాడు. ఎస్ ఫోర్ మీడియా అనే ఒక ఛానల్తో మాట్లాడుతూ అమరావతి రైతు చెప్తున్న మాటలు, అది పూర్తి వీడియో నేను చూడలేదండి, ఇక్కడ పెట్టింది నేను చూస్తున్నాను, మీకు అదే చూపిస్తాను. ఆ వీడియో చూస్తే కడుపు తరుక్కుపోతుంది. ఏంటి, అమరావతి రైతులకు ఇంత అన్యాయం జరిగిందా, వాళ్ళు ఇలా ఇబ్బంది పడుతున్నారా, చంద్రబాబు నాయుడు వాళ్ళని ఇలా నట్టేట ముంచాడా? నట్టేట కూడా ముంచాల్సిన అవసరం లేదు, అమరావతిలో ముంచితే చాలా, అదే బాగా వర్షాలు వస్తే స్విమ్మింగ్ పూల్ లాగా ఉంటుంది, అమరావతి స్విమ్మింగ్ పూల్లో ముంచాడా అని ప్రతి ఒక్కరికి అనుమానం కలుగుతుంది. అనుమానం కలగడమే కాదు, జాలి కూడా వేస్తుంది. వాళ్ళని చూస్తే, వాళ్ళ దీన పరిస్థితి చూస్తే అయ్యయ్యో ఏంటి వీళ్ళ బతుకు అని మనం కూడా జాలి చూపిస్తాం వాళ్ళని చూస్తే. ఒకసారి ఆ సోదరుడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే, రెండు వేల ఒకటి నుంచి నా దగ్గర తెలుగుదేశం కార్డు ఉంది, సభ్యత్వ కార్డు ఉంది, నేను పక్కా తెలుగుదేశం వాడిని, నేను టీడీపీ వాడిని, నేనే చెప్తున్నానని చెప్తున్నాడు. ఒకసారి వినండి.
జై అమరావతి. మాది పెద్దపరిమి గ్రామం, నేను రైతునే. చేసింది ఏంది? ఎప్పుడైనా చూడు పేపర్లో రెండు పేపర్లు మాత్రం జ్యోతి ఈనాడు మాత్రం ఇదిగో వంద పరిశ్రమలు వస్తున్నాయి అంటారు. ఒకరోజు ఒకరోజు నూట యాభై పరిశ్రమలు వస్తున్నారు. సంవత్సరం అవుతుంది. కనీసం ఒక ఒక కంపెనీ వచ్చి నీకు నీకు రాజధాని ఒక కొబ్బరికాయ కొట్టించారా? రెండు వేల ఇరవై తొమ్మిదికి నీకు నమ్మకం లేదు మాకు. ఇప్పుడే మాకు చంద్రబాబు అంటే పోయింది. రాజధాని ప్రాంతంలో కరెంటు పోతుంది రోజు. ఇప్పుడు మూడు సార్లు పోయింది పరిలో. ఇప్పుడు రోజు ప్రతిరోజు కరెంటు పోతుంది. ఏ కరెంటు గురించి అంటే ఎంత ఎంతగా చేయాలి? బీజేపీకి బాధ్యత ఉంది, జనసేనకి బాధ్యత ఉంది, తెలుగుదేశానికి బాధ్యత ఉంది. ఈ మూడు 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 మూడే. ఒక నిమిషం, నేను సభ్యత కార్డు రెండు వేల రెండు వేల ఒకటి కాంచి నా సభ్యత కార్డు మొత్తం నా ఇంట్లో ఉండే, నేను తీసుకొచ్చి చూపిస్తా. గాడిపట్టి భానుప్రసాద్, పెద్దపరిమి, సన్నా వెంకటపతిరావు. రెండు వేల రెండు వేల ఒకటి కాంచి నా సభ్యత ఏది ఊహించి కాంచి ఇక్కడ టీ పెద్దపరిమి గ్రామంలో వైసీపీ అనేది లేదు. మొత్తం రైతు వారి రైతు వారి రైతు వారి మమ్మల్ని మేము ఇబ్బంది పెట్టి మేము ఊరుకుంటాం అంటే ఇప్పుడు టీడీపీ ఉంది. ఇప్పుడు మా మీద అభిమానం ఉన్నప్పుడు ఆయన పర్ఫెక్ట్ చేయాలి.
పెద్ద పరిమి గ్రామానికి చెందిన ఒక రైతు పడుతున్న బాధలవి. ఆ కంపెనీ వస్తుంది, ఈ కంపెనీ వస్తుందని ఈనాడు ఆంధ్రజ్యోతుడు ఊదరగొడతాడు. ఒక్కటంటే ఒక్క కొబ్బరికాయ కట్టారా, అక్కడ లోపలికి వెళ్ళి చూస్తే అంత డొల్ల, ఏమీ లేదు, ఆ రాజధానిలో ఏమీ లేదు. ఇలా చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు రావడం అనేది జరగదు, అది కల్లా. అసలు అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పాడు. రోజుకు మూడు సార్లు కరెంటు పోతుంది. రాజధాని ప్రాంతంలో కరెంటు పోవడం ఏంటండి, మరీ ఇంత దారుణమా? మేము ఎప్పటి నుంచో తెలుగుదేశానికి ఓటేస్తున్నాం. పెద్దపరిమి అనే గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు ఇప్పుడు, కానీ ఒకరు కూడా ఆ గ్రామంలో సంతోషంగా లేరు చంద్రబాబు నాయుడు చేస్తున్న పనుల వల్ల అని చెప్పేసి క్లియర్గా ఆ గ్రామస్తుడే చెప్తున్నారు. ఏం చేసుకోవాలి, ఎలా పోవాలి, మా భూములు లాక్కున్నారు, ఇప్పుడేమో మళ్ళా ముప్పై మూడు వేల ఎకరాలు కాదని చెప్పేసి ఇంకో నలభై ఐదు వేల ఎకరాలు లాగుతామంటున్నారు. అంటే అక్కడ రాజధాని డెవలప్ చేస్తే మా పరిస్థితి ఏంది, మా భూములు ఇప్పుడు ఎటు కాకుండా పోయినాయని చెప్పేసి వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. ఎక్కడ ఒక్క బిల్డింగ్ లేదు, ఒక ఇటుక పడలేదండి. ఎక్కడో మూడు నాలుగు పనులు ఏవో జరుగుతున్నాయి.
నేను ఎప్పుడూ చెప్పాను, ఎలక్షన్స్ ముందు కూడా చెప్పాను, ఒక రాజధాని నిర్మాణం జరగాలంటే అది ఒకరితోనూ ఇద్దరితోనూ అయ్యే పని కాదండి. అలా రాజధానులు కట్టి బర్మాకు కట్టారు ఒక రాజధాని, దాన్ని గోస్ట్ సిటీ అంటారు ఇప్పుడు. అక్కడికి ఎవ్వరు వెళ్ళరు. ఎక్కడో కడితే దానికి ఎయిట్ లైన్ రోడ్స్ ఉంటాయి, కానీ ఎవ్వడు పోడు, నిర్మానుష్యంగా ఉంటుంది. ఇప్పుడు గుజరాత్లో గాంధీనగర్ అనేది క్యాపిటల్ సిటీ, కానీ అహ్మదాబాద్కు దగ్గరలో ఉంటుంది. ఏది బిగ్గెస్ట్ సిటీ? అహ్మదాబాదే. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు కొత్తగా స్టేడియం కట్టారు, నరేంద్ర మోడీ స్టేడియం, ఎక్కడ? అహ్మదాబాద్లోనే. గాంధీనగర్లో ఎందుకు కట్టలేదు? అక్కడ కేవలం పరిపాలన కోసం పెట్టుకొని వాళ్ళు అహ్మదాబాద్నే మెయిన్ సిటీగా పెట్టుకున్నారు. అందరూ ఉండేది, రాజకీయ నాయకులు ఉండేది, అందరూ ఉండేది అహ్మదాబాద్లోనే. గాంధీనగర్లో ఎవరైనా కొందరు ఆఫీసర్లు ఉంటే ఉంటారేమో, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు రెండు రాష్ట్రాలకు ఒకటే రాజధాని ఎందుకు పెట్టుకున్నారు? చండీగఢ్, హర్యానాకు అదే, పంజాబ్కు అదే, రెండు వేరు వేరు పెట్టుకోవచ్చు. కానీ అది ఒక పెద్ద నగరం ఆల్రెడీ ఉంది, అది ఆల్రెడీ రూపాంతరం చెందింది విశ్వనగరంగా, దాంట్లోనే మేము పరిపాలన చేసుకున్నామని వాళ్ళు చేసుకున్నారు. ఇక్కడ నేను మొత్తం ఏ టు జెడ్ నేను ఒక నగరాన్ని సృష్టిస్తా, ఆకాశ హర్మ్యాలు కడతా, అది చేస్తా ఇది చేస్తా, బ్రహ్మాండం బద్దలవుతుంది. దావోస్ పోయినాడు, ఒక్క పరిశ్రమ తీసుకురాలే. సింగపూర్కు పోయినాడు, ఒక్క పరిశ్రమ తీసుకురాలే. నేను ఒక చదువుకున్న వ్యక్తిగా ఇది చెప్తున్నానండి, ప్రజలకు అర్థం కావాలి. ఇంతకుముందు ఉన్న పరిస్థితులు ఇప్పుడు లేవు. తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో అప్పుడు అదృష్టం కొద్దీ చంద్రబాబు నాయుడు ఈ IT boom వచ్చినప్పుడు తను చీఫ్ మినిస్టర్ అయ్యాడు, అది యాదృచ్ఛికం. చంద్రబాబు నాయుడు చీఫ్ మినిస్టర్ అయినాడు కాబట్టి IT boom రాలే. IT boom అనేది ఒక ఆంధ్రప్రదేశ్లోనే రాలేదు. IT boom అనేది ఆంధ్రప్రదేశ్లో వచ్చింది, కర్ణాటకలో వచ్చింది, తమిళనాడులో వచ్చింది, గుర్గావ్లో వచ్చింది, పూణేలో వచ్చింది, అన్ని చోట్ల వచ్చింది. ఆ భౌగోళికంగా అక్కడ ఎక్కడ సౌకర్యాలు ఉన్నాయో అక్కడ IT companies పెట్టుబడులు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించింది. హైదరాబాద్ ఎందుకు అంటే హైదరాబాద్కి ఎవరినైనా తీసుకురావడం చాలా సులభం. ఎందుకంటే హైదరాబాద్ సౌత్ ఇండియా అయినా కానీ హిందీ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో పంజాబీస్ సికింద్రాబాద్లో సెటిల్ అయినారు. అక్కడ సేట్లు అంటారు కదా, వాళ్ళు కూడా ఉన్నారు, గుజరాతీస్ ఉన్నారు, మార్వాడీస్ ఉన్నారు. వీళ్ళంతా ఎప్పటి నుంచో వచ్చి సెటిల్ అయ్యారు. It's a cosmopolitan city. Chandrababu ముఖ్యమంత్రి కాకముందే అది కాస్మోపాలిటన్ సిటీ. ఇంకా ముస్లిమ్స్ అనే వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు. సో భౌగోళికంగా కూడా అక్కడ వాతావరణం బాగుంటుంది, కనెక్టివిటీ బాగుంది. కాబట్టి అక్కడ వాళ్ళు IT company వాళ్ళు, ఎస్ గవర్నమెంట్ ఏమైనా తాయిలాలు ఇస్తామని చెప్పిండొచ్చు ఫ్రీగా భూమి అది ఇదని, అక్కడ వాళ్ళు పెట్టుకోవడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించారు. అలాగే బెంగళూరు, అలాగే చెన్నై, అలాగే పూణే, అలాగే గుర్గావ్, ఇటువంటివన్నీ, అలాగే కొచ్చి, ఇటువంటివన్నీ కూడా IT hubs అయ్యాయి. చంద్రబాబు నాయుడు ఒక్కడు ఊడిసింది లేదు, పీకింది లేదు, పందిరేసింది లేదు.
చంద్రబాబు నాయుడు ఏమి చేసింది లేదు. చంద్రబాబు నాయుడు అదృష్టం ఏంటంటే అప్పుడు IT వచ్చింది. ఇంకా వీళ్లకు బాకాలు అది మాత్రం ఫస్ట్ చంద్రబాబు నాయుడు కనిపెట్టాడు. పత్రికల్ని ఉపయోగించి ఆ పత్రికల చేత డబ్బాలు గఫాలు కొట్టించుకొని ఆ పత్రికలకు ఇది ఫిలిం సిటీ రూపంలో ఒక వెయ్యి ఎకరాలు ఇచ్చి లాలూచి పడి ఒకరినొకరు పొగుడుకుంటూ దాన్ని బాగా యూజ్ చేసి ఇంకా చంద్రబాబు నాయుడు విజనరీని ప్రమోట్ చేసుకోవడంలో సక్సీడ్ అయినాడు. అంతకు తప్పితే ఐటీలో చంద్రబాబు నాయుడు చేసింది ఏం లేదు. కమింగ్ టు the point, ఇప్పుడు IT అనేది టోటల్గా పడుకుంది. పడుకుంది ఇన్ the sense IT అనేది ఉంటుంది, కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ వచ్చినాయి. ఇప్పుడు వందకు ఎనభై మంది they are working from home. Even సిటీస్లో కూడా మీరు చూస్తే ఒకటి రెండు రోజులు వెళ్తారు and remaining people are working from home. ఉన్న ఆఫీసెస్ చాలు వాళ్ళకి. ఎవడైనా చూడండి, కొత్త ఆఫీస్ పెడుతున్నాం కొత్త ఆఫీస్ పెడుతున్నాం అక్కడ రిక్వైర్మెంట్ లేదు. ఎందుకంటే ఇప్పుడు అమరావతిలో వచ్చి ఒక పెద్ద బిల్డింగ్ కట్టేసి అక్కడికి ఎవరైనా ఉద్యోగం చేసే వాళ్ళని రమ్మంటే అక్కడ అమ్యూనిటీస్ లేవు, లేకపోతే స్కూల్స్ హాస్పిటల్స్ ఇవేమీ లేవు, మాకు అక్కడ ఫెసిలిటీస్ లేవు, కాబట్టి మేము అక్కడికి రాము అంటాం. ఇంకొక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ తర్వాత పరిస్థితి ఎట్లుంటుందో మనం ఊహించలేం, కానీ ప్రస్తుతానికి ఉన్నది నేను చెప్తున్నాను. కాబట్టి అక్కడికి ఎవరు రారు. ఏం ఇండస్ట్రీస్ వస్తాయబ్బా? ఇప్పుడు నెక్స్ట్ నడిచేది ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ ఉంటాయి. లేకపోతే ఇప్పుడు వేర్ హౌస్లు ఉంటాయి. ఇప్పుడు అమెజాన్ వేర్ హౌస్ కానీ అట్లా ఇప్పుడంతా వేర్ హౌసుల్లో జాబులు అట్లంతా వస్తున్నాయి. అవి సిటీ సెంటర్లో పెట్టాల్సిన అవసరం లేదు. వేర్ హౌస్లు అన్నవి ఎక్కడో ఊరికి బయట ఉన్నా సరిపోతాయి. డేటా స్టోరేజ్ సెంటర్లు అవన్నీ కూడా ఊరికి బయట ఉంటాయి. అవి ఊర్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఒకడు వచ్చి అక్కడ కూర్చొని ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు సిటీ సెంటర్లలో. చాలా చాలా సిటీస్లో అండి అసలు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఖాళీగా ఉన్నాయి. Because అందరూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. అండ్ హై స్ట్రీట్లో చాలా మటుకు షాపులు క్లోజ్ అవుతున్నాయి because everything online. నేను విన్నాను ఇండియాలో కూడా రెండు నిమ్మకాయలు ఒక అల్లం బద్ద అవి తీసుకురావడానికి కూడా ఇప్పుడు స్విగ్గీ జొమాటో ఉన్నాయంట. ఐదు నిమిషాలు వచ్చి తెచ్చి పెడుతున్నారు. ఇంకా వాళ్ళు ఇంతగా ప్రజలు అలవాటు పడిపోతే ఇంకా నీకు హై స్ట్రీట్ షాప్స్ కూడా అవసరం లేదు. అంటే మెయిన్ రోడ్లలో షాపులు ఇవన్నీ అవసరం లేదు. ఇంకా భవిష్యత్తులో ఉండేది టీ షాపులు, బట్టల కొట్లు కూడా బాగా తగ్గిపోతాయి. ఎందుకంటే ఆన్లైన్ అయిపోతుంది అంతా. హోటల్స్, ఇంకా సినిమా థియేటర్లకు ఎంతమంది పోతున్నారో మనం చూస్తున్నాం. సో ప్రపంచం మారిపోతుంది. ఇప్పుడు నేను అక్కడ ఒక ఆకాశ హర్మ్యాన్ని కడతాను, అక్కడ భౌగోళికంగా నేను పెద్ద పెద్ద బిల్డింగులు కడతాను, అసలు ఒక రాజధాని కడతాను, ఒక ఇది కడతాను అది కడతాను అనడం మూర్ఖత్వం. పరిపాలన కోసం బిల్డింగులు కట్టేసి ఇక్కడ it's a government hub లాగా ఒక ఏరియాను డెవలప్ చేస్తే ఆ చుట్టుపక్కల తర్వాత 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 over the period of time develop అవ్వచ్చు. కావాల్సింది ఏంది? మనం పరిపాలన చేయడానికి బిల్డింగులు కావాలా.
అది కాకుండా నేను అది చేస్తా ఇది చేస్తా అని ముప్పై మూడు వేల ఎకరాల గ్రీన్ ఫీల్డ్ని, బాగా మూడు పంటలు పండే భూముల్ని నాశనం చేసినాడు చంద్రబాబు నాయుడు. ఎంత అండి, ఇప్పుడు హైదరాబాద్లో సెక్రటేరియట్ కళ్ళు మూసుకొని తెరిచే లోపల కట్టేశారు కేసీఆర్ గారు. ఆరు వందల కోట్లతో బ్రహ్మాండమైన సెక్రటేరియట్. అట్లాంటి బిల్డింగ్లో ఒక పది కడితే, పది కూడా అవసరం లేదు, అట్లాంటి బిల్డింగ్లో ఒక మూడు నాలుగు కట్టేసి తర్వాత నివాస సముదాయాల్ని ఏర్పాటు చేసి నింటే ఒక చిన్న ఊర్లాగా బ్యూటిఫుల్గా గవర్నమెంట్ బిల్డింగ్స్తో ఆఫీసర్స్కి వాళ్ళు ఉండడానికి, ఆఫీసులకి సెక్రటేరియట్, అసెంబ్లీ, అలాగే హైకోర్టు పర్మనెంట్గానే ఒక పదివేల కోట్లు మ్యాక్సిమం. ఎలాగూ కేంద్ర ప్రభుత్వం చెప్పింది అప్పిప్పిస్తాము, మీరే అప్పు కట్టండి అని. ఆ పదిహేను వేల కోట్లతో కూడా మనం రాజధాని నిర్మించవచ్చు. ఇంకా అంతకంటే ఏం కావాలండి? ఏందేందో ఎలక్ట్రిక్ సిటీ అంటాడు, స్పోర్ట్స్ సిటీ అంటాడు, బొంగు భోషానం. ఆ దెబ్బకి ఏమైందంటే రియల్ ఎస్టేట్ అరిసి పడుకుందండి, కుదేలైపోయింది. ఎవ్వడు కూడా పెట్టుబడి పెట్టడానికి రావట్లేదు. అతనే ఇంకొక విషయాన్ని కూడా చెప్తాడు, చిన్న చిన్న క్లిప్స్గా వస్తుంది ఆ వీడియోలో, ఒక్కసారి చూడండి, అది చూసి ముగించేద్దాం. ఎక్కడ ఎవరికి నమ్మకం లేదు. ఈ రాజధాని ఒక తొంభై నుంచి వందేళ్ళు పడుతుందండి. అంటే చంద్రబాబు నాయుడు ఆ గ్రాఫిక్స్ చూపించే రాజధాని నిర్మాణం కావాలంటే ఒక వందేళ్ళు పడుతుంది. అది కూడా అనుకున్నది అనుకున్నట్టు జరిగితే అది జరగదు, ఇంపాసిబుల్. ఒక్కసారి ఆ సోదరుడు ఏం చెప్తున్నాడు ఉండండి, అది విని ముగించేద్దాం.
తెలుగుదేశం ఉగ్రవాదులు, నేను ఒక ఉగ్రవాది, ఎన్టీ రామ నాకు యాభై మూడు సంవత్సరాలు. చంద్రబాబు నాయుడు పాలన ఎట్లుందని పెళ్లి ముహూర్తం తర్వాత సంగతి, ముందు శోభనానికి చెప్పు తీసుకొని పెట్టా పెట్టా కొడతారు. రేపు ఏమైనా ప్రభుత్వం తేడా చేస్తే రేపు వచ్చే ప్రభుత్వం ఇంకా సిగ్గు లేకుండా మళ్ళీ ప్రభుత్వానికి మీరు పొలాలు అట్టించారని చెప్పి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కాంట్రిచ్చి మొత్తం. దయచేసి బాబు ముందు దాన్ని డెవలప్ చేయండి. ముందు ఇరవై తొమ్మిది గ్రామాలకు న్యాయం చేకూర్చండి. సంవత్సరం అవుతుంది, కనీసం ఒక ఒక కంపెనీ వచ్చి నీకు నీకు రాజధాని ఒక కొబ్బరికాయ కొట్టించారా? పిచ్చి కంపకి తొంభై తొమ్మిది కోట్లు మీరు టెండర్ పెట్టారు. ఎట్టయితే వద్దు మాకు, మీకు దండం పెడతాం, మీ కూటమి ప్రభుత్వానికి దండం బాబు. రెండు వేల ఇరవై తొమ్మిదికి నీ నమ్మకం లేదు మాకు. ఇప్పుడే మాకు చంద్రబాబు నాయుడు అంటే పోయింది. నారాయణ మాట ఒక్క మాట నిజం లేదు. ఉదయం ఒక మాట అంటాడు, సాయంత్రం ఒక మాట. ఇక పవన్ కళ్యాణ్ గారు మీరు పార్లమెంట్ లో పెట్టి గెజెట్ ఎందుకు చెప్పి లేకపోతున్నారు కూటమి ప్రభుత్వం తరఫున? అసలు ఒకటి గుర్తుంచుకోండి, మీరు మమ్మల్ని అడిగేది ఏంది? స్వచ్ఛందంగా మేమే మీకు ఇస్తామని చెప్పి మేమందరం మేము రావాలి.
పవన్ కళ్యాణ్ ఆ సోదరుడు అడిగింది ఏంటంటే, ఎందుకు మీరు గజెట్ పెట్టించలేరు అంటే, ఇప్పటి వరకు అధికారికంగా అమరావతి అనేది రాజధాని కాదండి. మన భారత ప్రభుత్వం గుర్తించలేదు ఇంకా అమరావతిని రాజధానిగా. సంవత్సరంన్నర అయింది, ప్రభుత్వమే గుర్తించలేదు, భారత ప్రభుత్వమే ఇది ఒక రాజధాని గుర్తించలేదు, ఇంకా ఎవరు గుర్తిస్తారు? నారాయణ మాటలు అసలు నమ్మడానికి లేదు. ఉదయం ఒకటి మధ్యాహ్నం ఒకటి చెప్తాడండి. It's becoming a joke అండి, it's becoming a joke. రాజధాని అనేది ఒక ఏమంటారు, నవ్వుకోవడానికి తప్ప ఎందుకు పనికిరాని ఒక కాలక్షేపానికి మాట్లాడుకునే ఇష్యూ అయిపోయింది అది.